హాయ్ అండి, welcome to my channel Gayathri's Garden. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మనకి epsom salt గార్డెన్లో ఎలా యూస్ చేయాలి, దాని యూసెస్ ఏంటి, అలాగే అసలు epsom salt అంటే ఏంటి అనేది తెలుసుకుందాము. ఎందుకంటే మనము ఈ మధ్య ఎక్కువగా epsom salt అనేది యూస్ చేస్తున్నారు గార్డెన్లో. అలాగే కొంతమంది ఎలా చెప్తారంటే పాటింగ్ మిక్స్లో కూడా epsom salt మ్యాండేటరీ అనే థింగ్గా చెప్తున్నారు. అందుకని అసలు ఈ epsom salt ఏంటనేది దాని గురించి కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like the video and subscribe to my channel. అసలు మనం చూసాము అంటే epsom salt అనేది మెగ్నీషియం సల్ఫేట్ అండి. అంటే ఇది ఒక chemical compound. Magnesium, sulphur and oxygen ఇవన్నీ కలిపితే మనకు వచ్చేదే మెగ్నీషియం సల్ఫేట్. అదే మనం ఈజీగా పిలుచుకునే epsom salt అనమాట. మనకి మెగ్నీషియం ఎందుకు యూజ్ అవుతుంది అనేది ముందైతే చెప్తాను. మెగ్నీషియం అనేది మొక్కలకి ఎందుకు యూజ్ అవుతుంది అంటే క్లోరోఫిల్ అనేది తయారు చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. ఈ క్లోరోఫిల్ వల్ల మనకి ఆకులు అనేవి పచ్చగా ఉంటాయి, అలాగే ఆకులు అనేవి వాటి ఫుడ్ అనేది తయారు చేసుకోగలుగుతాయి. అలాగే సల్ఫర్ ప్లస్ ఆక్సిజన్ సల్ఫేట్ అండి. ఈ సల్ఫర్ అనేది మనకి నార్మల్గా సాల్ట్ అనేది ఎందుకు యూజ్ అవుతుంది, మన బాడీకి ఎలా యూజ్ అవుతుంది, పెయిన్స్ కొంచెం రెడ్యూస్ చేయడానికి అలా ఎలా కొంత యూజ్ అవుతుందో మొక్కలకు కూడా అలానేనండి సాల్ట్ అన్నమాట, epsom salt. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి మెగ్నీషియము మన బాడీకైనా మొక్కలకైనా సరే మైన్యూట్ క్వాంటిటీలో అనేది కావాలి అండి. ఎక్కువ అనేది ఎప్పుడూ ఇవ్వకూడదు. అందుకని మనము మ్యాండేటరీ థింక్ అయితే కాదు పాటింగ్ మిక్స్లో కలుపుకోవడానికి. అలాగే ఇది ఏంటి అంటే అన్ని రకాల మొక్కలకి అయితే అవసరం ఉండదండి. ఇది మనము కొన్ని ఎక్కువ మెన్యూస్ తీసుకునే మొక్కల్లో, ఎక్కువ ఫీడింగ్ అవసరమైన మొక్కల్లో మాత్రమే లిటిల్ బిట్ అమౌంట్, చాలా కొంచెం అమౌంట్ అనేది ఇస్తే సరిపోతుంది. అది కూడా మనకి పాటింగ్ మిక్స్లో ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మనము కాయ అంటే దాని సీజన్ మధ్య దశలో ఉన్నప్పుడు అప్పుడు కొంచెం అనేది దాన్ని ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే మైనర్ క్వాంటిటీలో మనకి మొక్కలకి ఎప్పుడైనా కావాల్సింది ఎక్కువ ఎన్పీకే అండి. మనము ప్రాపర్గా మన సాయిల్ మిక్స్లో కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇవన్నీ ఇచ్చుకున్నట్టయితే మొక్కలకి ఆటోమేటిక్గా మెగ్నీషియం అనేది అందుతుంది. మనము సపరేట్గా దాన్ని సప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉండదు. కానీ మనకి ఒక్కొక్కసారి తక్కువైంది కొంచెము మొక్క చూస్తే డల్గా అనిపించింది అంటే మనము కొంచెం ఇచ్చుకోవచ్చు, అంతేగాని ఓవర్గా ఇవ్వాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. మనము కొంతమంది ఏంటంటే మొక్కలు ఆకులు ఎల్లో అయిపోతున్నాయి అంటే చాలు epsom salt అనేది ఇస్తూ ఉంటారు. మొక్కల ఆకులు అనేవి నార్మల్గా అవి ఓల్డ్ లీవ్స్ అయినా కానీ ఎల్లోగా టర్న్ అవుతాయి. అలాగే ఓవర్ వాటరింగ్ అయినా లేకపోతే అండర్ వాటరింగ్ అయినా సరే మనకి మొక్కలు అనేవి ఆకులు ఎల్లోగా తయారవుతుంటాయి. ఒకసారి అది చెక్ చేసుకోండి, అది ఎందువల్ల అవుతుంది అనేది చెక్ చేసుకోండి. అలాగే మొక్కకి కంపోస్ట్ ఇవ్వండి. వెంటనే epsom salt అనేది మీ దగ్గర ఉంటే ఇచ్చుకోవచ్చు, కానీ నేను చెప్తున్నాను నార్మల్గా బిగినర్స్ ఏంటంటే అన్నీ కొనుక్కొని పెట్టుకుంటారు కాబట్టి అంత మ్యాండేటరీ కాదు అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. నేను స్టార్టింగ్లో కొన్న ప్యాకెట్ అండి ఇది, అంటే అప్పుడు అవసరము అనేసి నేను కొన్నాను అనమాట. ఇంకా తర్వాత ఓకే దాన్ని ఎలా యూస్ చేయాలి, ఎందుకు యూస్ చేయాలి అనేది తెలుసుకొని ఇంకా స్లోగా దాని వాడకం అయితే తగ్గించాను. ఎందుకంటే మనం మొక్కలకి సఫిషియెంట్గా కంపోస్ట్ అనేది ఇస్తున్నాము, మనకి ప్రాబ్లం ఏమీ లేదు. ఒక ఎల్లోయింగ్ అనేవి మొక్క ఆకులు ఎప్పుడైనా అవుతూ ఉంటాయి. అలా అయినప్పుడు ఆ ఆకుల్ని రిమూవ్ చేసుకోవడము, వాటరింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవడము, అలాగే ఒక్కొక్కసారి ఓవర్ ఫర్టిలైజ్ అయినా సరే అండర్ ఫర్టిలైజ్ అయినా సరే ఆ మొక్కల ఆకులు అనేవి ఎల్లోగా అవుతాయి. అందుకని అది ఒక్కసారి చూసుకొని మనము ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఇచ్చుకోవాలన్నమాట. మెన్యూర్ కొంచెం క్వాంటిటీలో ఇచ్చుకున్నట్టయితే మనకి ఆకులు అనేవి ఉంటాయి. ఇది ఎలా ఇచ్చుకోవాలో అందరికీ తెలుసండి. మనము చాలా డైల్యూట్ చేసి ఇచ్చుకుంటాము ఏ ఫెర్టిలైజర్ అయినా సరే. నేనైతే చూసాగా ఒక 2 టేబుల్ స్పూన్స్ మొక్కలకు అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే హెవీగా ఫీడింగ్ తీసుకునే టమాటాలకు కానీ, అంటే దోసకాయలు కుకుంబర్స్ కానీ, లేకపోతే మిర్చి ఇలాంటి వాటికి మనము ఎక్కువగా ఎక్కువగా ఇచ్చుకోవచ్చు అనమాట. కుకుంబర్ వెరైటీస్కి అయితే ఎక్కువగా ఇస్తారు epsom salt అనేది. అలాగే మనము ఇండోర్లో పెట్టుకుంటాం కదా, ఇండోర్లో పెట్టుకునే మొక్కలు మనం ఎప్పుడు గ్రీన్గా ఉండాలి అని కోరుకుంటాం కాబట్టి ఆ మొక్కలకి మనము లేకపోతే వాటర్లో పెట్టుకొని ఇండోర్ మొక్కలు స్నేక్ ప్లాంట్ కానీ మనీ ప్లాంట్ ఇలాంటివి మనం వాటర్లో పెట్టుకొని పెంచుకుంటాము. అలాంటి వాటికి ఇలా మనము epsom salt అనేది వాటర్లో కలిపేసి ఇచ్చాము అంటే మంచిగా ఎదుగుతాయి, గ్రీన్గా కనిపిస్తాయి. మెయిన్గా మనకి గ్రీన్గా కనిపించడానికి అనేది epsom salt ఇస్తామండి. దాన్ని ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే అడ్వాంటేజ్, ఒకవేళ మన సాయిల్లో మెగ్నీషియం లెవెల్స్ అనేది తక్కువగా ఉన్నట్లయితే మన సాయిల్ అనేది మనం ఇచ్చిన కంపోస్ట్ని ప్రాపర్గా తీసుకోలేదు అని అంటామన్నమాట. ప్రాపర్గా తీసుకోలేదు కాబట్టి అందుకని మనము epsom salt అనేది యూస్ చేస్తాము. మనం ప్రాపర్గా కంపోస్ట్ అనేది ఇస్తే ఆటోమేటిక్గా ఆ కంపోస్ట్లోనే మెగ్నీషియము, సల్ఫర్ ఇవన్నీ వచ్చేస్తాయండి. అందుకని మీరు ఎప్పుడైనా సరే epsom salt use చేసేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకొని ఇవ్వండి. ఒకవేళ ఉంటే ఇవ్వడం అనేది గుడ్. మనం ఒక మిడిల్లో ఉన్నప్పుడు మొక్క దశ అనేది బాగా కాయలు కాస్తున్నప్పుడు అలా ఇచ్చుకుంటే సరిపోతుంది. అంతేకాని మనకి epsom salt అనేది మ్యాండేటరీ కాదండి. Thank you.